పూర్వం దారాపురం అనే మహానగరం ఉండేది. దానికి రాజు భోజరాజు. అతను ధర్మం తప్పకుండా ప్రజలను చక్కగా పరిపాలించేవాడు. ధైర్యంలో, శౌర్యంలో, గాంభీర్యంలో, పరాక్రమంలో, దానగుణంలో, దయలో అతనితో సరిపోగల రాజు మరొకరు లేరు. అన్నిటికంటే అతనికి దానగుణం ఎక్కువ. అతనికి భూలోక దేవేంద్రుడు అనేవారు. అతని ప్రధానమంత్రి పేరు నీతిమంతుడు. భోజరాజు ఒకనాడు నీతిమంతుని పిలిచి, మన రాజ్యంలోని అరణ్యాలలో దుష్టమృగాలు ఎక్కువైపోయి పంటలకు పశువులకు చాలా కష్టనష్టాలు కలగజేస్తున్నాయని పల్లెల్లోనూ అడవుల్లోనూ నివసించేవారు వచ్చి మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళ క్షేమమే మన కర్తవ్యం. ఆ ప్రజలకు పైరులకు క్రూరమృగాల వల్ల కలుగుచున్న బాధలు తొలగించేందుకు నిశ్చయించుకున్నాను. కనుక వేటకు తగిన ఏర్పాట్లు చేయి అన్నాడు. అలాగే అని మంత్రి వెళ్ళి వేటగాళ్లను, సేవకులను, వేట పరికరాలను సిద్ధం చేసి ఆ విషయం రాజుకి చెప్పాడు. రాజు వేటకి అనుగుణమైన వేషం ధరించి పల్లకి ఎక్కాడు. ఆ పల్లకిని బోయిలు మోస్తుంటే వేట కుక్కలు వలలు, చిక్కాలు, జిగురు కండలు పట్టుకొని నడుముకి దట్టి బిగించి విల్లమ్ములు, బల్లాలు, కత్తులు మొదలైన సాధనాలతో వేటగాళ్ళు పల్లకి ముందుకు నడవసాగారు. అరణ్యంలో ప్రవేశించాక రాజు సేవకుల్ని డప్పులు, తప్పెట్లు, తుడుములు వాయించండి అని ఆజ్ఞాపించాడు. ఆ మహాధ్వనులకు బెదిరి ఏనుగులు, పులులు, సింహాలు, పందులు, లేళ్ళు, ఎలుగుబంట్లు మొదలైన జంతువులు అటూ ఇటూ పరిగెడుతుంటే రాజు వాటిని సంహరించాడు. ఆ ప్రాంతాల ప్రజలు ఇచ్చిన కానుకలు తీసుకొని నగరానికి తిరిగి వస్తుంటే ఎండాకాలం తీవ్రంగా ఉంది. పరివారం నడవలేక నడవలేక నడుస్తున్నారు. తోవలో ఒక జొన్న చేను పక్క నుండి వెళ్లాల్సి వచ్చింది. ఆ చేనుకి యజమానైన బ్రాహ్మణుడు చేను మధ్యలో ఎత్తైన మంచం మీద నిలబడి జొన్న కంకులను తినడానికి వచ్చే పక్షులను తోలుతూ రాజును చూశాడు. ఓ రాజశేఖర, ఇంత ఎండవేళ నీవు నీ పరివారము ప్రయాణం చేయడం తగిన పనేనా? ఇలాంటప్పుడు నీ ప్రజలమైన మాకు మీకు ఆతిథ్యం ఇవ్వడం మా కర్తవ్యం. చూడండి, నా జొన్న చేను కంకులు చక్కగా పండి గింజలు పట్టి తినడానికి తగినట్లు ఉన్నాయి. మీరు మీ పరివారము తృప్తిగా కంకులు తిని కొంతసేపు విశ్రమించి వెళ్ళండి. బ్రాహ్మణుడు సొమ్ము తీసుకోవటం దోషం అనుకోకండి. నాకే నేనే మనస్ఫూర్తిగా చెప్తున్నాను కనుక మీకు పాపం రాదు. తీసుకు తినండి అని వినయంగా ప్రార్థించాడు. ఆ మాటలకు బ్రాహ్మణుడు ఔదార్యానికి సంతోషించి భోజరాజు ఆ జొన్న కంకుల్ని తిని తినమని అనుమతి ఇచ్చాడు. వాళ్ళు పండిన గింజలు తింటుంటే చూస్తూ బ్రాహ్మణుడు కొంతసేపు మంచం మీదనే కూర్చున్నాడు. ఎందుకో అతను మంచం దిగి వచ్చాడు. తన జొన్న చేనులోని కంకెలు చాలా వరకు రాజుగారి పరివారం తినేశారని చూసి దుఃఖంతో రాజుకి ఎదురేగా వెళ్ళి, రాజా, నేరం చేసిన వారిని దండించవలసిన నువ్వే నీ కళ్ళ ముందే ఇలాంటి ఆకృత్యం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నావా?
ఇలాంటి నీకు ధర్మస్వరూపుడని కీర్తి ఎలా వచ్చింది? నీవు వారిని వారించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను చాలా పేదవాణ్ణి, ఎన్నో కష్టాలు పడి ఈ జొన్న చేసుకుని పెంచాను. దీంతో కొన్నాళ్ళు పొట్టపోసుకోవచ్చు అనుకుని ఆశపడ్డాను. చేనుని ఎలా చేశారో చూడు, ఇలా చేయించవచ్చునా? కంచే చేను మేస్తే కాపాడేవారెవరు? నేను నా కుటుంబం జీవించడానికి ఆధారమేది అని విలపించాడు. అతని మాటలు భోజరాజుకి వింతగా తోచాయి. దారిని పోతున్న వారిని పిలిచి తినమని ప్రార్థించిన తనే ఇలా మాట్లాడుతున్నాడేం? నేనేం నేరం చేశాను? ఇంతలోనే ఇతని బుద్ధి ఎందుకు ఇలా మారిపోయింది? నేను అక్రమంగా తన జొన్న చేను పాడు చేయించాను అనుకుంటున్నాడు. చూడబోతే ఇతను వెర్రివాడిలా ఉన్నాడు. సరే, ఏదో అయ్యింది, ఇతని దుఃఖపెట్టడం మనకెందుకు? ఇతనికి కలిగిన నష్టపరిహారాన్ని చెల్లించి ఇతన్ని సంతోషపెడతాను అనుకొని చేనులో కంకెలు తింటున్న వారిని బయటకు వచ్చేయమని ఆజ్ఞాపించాడు. అందరూ వచ్చేయసాగారు. అంతలో బ్రాహ్మణుడు పిట్టలు రావడం చూసి మళ్ళీ మంచం మీదకి ఎక్కాడు. చేనులోంచి పోతున్న వారిని చూసి, అయ్యలారా వెళ్ళిపోతున్నారేం? మీకు కావాల్సినన్ని కంకెలు తినండి, సంశయించకండి. పరులకు ఉపకారం చేయని జన్మ ఎందుకు? మీకు కావాల్సినవన్నీ తిని తెంచుకెళ్ళండి. భోజరాజా, కొంతసేపు తినమని మీ పరివారాన్ని ఆజ్ఞాపించు అని వేడుకున్నాడు. రాజు అతన్ని వెర్రివాడనే భావించాడు. కానీ బ్రాహ్మణుల్లో అటువంటి లక్షణాలు లేవు సరికదా వివేకవంతుల్లా కనబడటంతో కొంత సందేహం కలిగింది. బాగా పరీక్షించాలని అతను తన పరివారాన్ని మళ్లీ చేనులోకి వెళ్ళి జొన్న కంకెలు తినమని ఆజ్ఞాపించాడు. మంచం మీద కూర్చున్న బ్రాహ్మణుడు ఎంతో ఆదరంతో తినండి, మంచి కంకులను చూసి తినండి అంటూ వారిని ప్రోత్సహించాడు. కొద్దిసేపట్లో అతను మంచం దిగవలసి వచ్చింది. కంకులను కోస్తున్న వారిని చూసి, పరమేశ్వర, న్యాయశీలుడని పేరు పొందిన రాజే నిరుపేదైన నా జీవనాధారాన్ని జొన్న చేసుకుని కొల్లగొడుతున్నాడు. ఇది నీతిమంతుల లక్షణమేనా? ఎవరి దగ్గరకు పోయి మొరపెట్టుకునేది? భోజరాజా, నువ్వెంత గొప్పవాడినైనను నువ్వు చేస్తున్న పని చాలా అన్యాయమైనది. నేనేం నేరం చేశానని నా చేనుని ఇలా పాడు చేస్తున్నావు? తినబోతుండగా విస్తరి లాక్కున్నట్లు నోటికందుతున్న ఫలాన్ని నాశనం చేయించావు. ఏమిటి కారణం అని నిలదీశాడు. భోజరాజుకెంతో ఆశ్చర్యం వేసింది. బుద్ధిశాలి అయిన తన మంత్రిని చూసి, నీతిమంతా, ఈ బ్రాహ్మణుని వైఖరి గమనించావు కదా, చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మంచం మీద ఉన్నప్పుడు కడువినయంగా మాట్లాడుతున్నాడు, మంచం దిగితే కర్ణకఠోరంగా మన మీద నిందలు మోపుతున్నాడు. ఇతనిలో ఇలా మార్పు ఎందుకు వస్తుందో బాగా ఆలోచించి చెప్పు అన్నాడు. సమయస్ఫూర్తి గల మంత్రి ఆలోచించి, ప్రభు, ఈ బ్రాహ్మణుని వైఖరి మారుతుండడానికి కారణం ఆ మంచమే అనిపిస్తుంది. మంచం దింగానే ఆ మహిమ పోయి సామాన్య లక్ష లక్షణాలు వచ్చేస్తున్నాయి. మంచం ఉన్న స్థలంలో ఏదో మహిమ ఉండి తీరాలి. పరీక్షించకుండా చెప్పడం సాధ్యం కాదు అన్నాడు. నాకు అలాగే అనిపిస్తుంది. ఏదో ప్రభావం లేనిదే అతని అతని గుణగణాలు ఇలాగ మారవు. దానికి కారణం తెలుసుకోవడం అవసరమే. బ్రాహ్మణుని తృప్తిపరిచిన ఆ స్థలం పరీక్షిద్దాం అని బ్రాహ్మణుని పిలిచాడు. ఓ బ్రాహ్మణుడా, సక్రమమో అక్రమమో నీ జొన్న చేనంతా పాడైంది. ఇప్పుడు విచారించి ప్రయోజనం లేదు. నేను ఒక మాట చెప్తాను విను. ఈ చేను నా మనుషుల వల్లనే పాడైంది గనక ఈ భూమిని నాకిచ్చేయి. ప్రతిఫలంగా నీకు చాలా ధనమిస్తాను. దానితో నువ్వు నీ కుటుంబము సుఖంగా జీవించవచ్చు. ఇలాంటి చేనులు ఎన్నో కొనవచ్చు. నీ మేలు కోరి చెప్తున్నాను అన్నాడు. బ్రాహ్మణుడికి రాజు ప్రతిపాదన నచ్చింది. అదే తనకి లాభం అనుకున్నాడు. రాజా, మీ మాటకి ఎవరడ్డుగా చెప్పగలరు? మీకిష్టమై ఈ చేనుని తీసుకుంటానంటే నాకిష్టమే అన్నాడు. రాజు మంత్రిని పిలిచి, మనం నగరం చేరగానే ఇతనికి పదివేల నిష్యాములు ఇప్పించమని చెప్తాడు. బ్రాహ్మణునికి దానా దారానగరం పోవాల్సిందిగా కోరుతారు. అతడు సంతోషించి వెళ్తాడు. రాజు మంచం కింద నేలను సేవకులచే తవ్వించగా కొంత లోతు తవ్వేసరికి కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతి కనిపిస్తుంది. మరికొంత లోతు తవ్వగా అద్భుతమైన సింహాసనం గోచరించింది. ఆ సింహాసనం బంగారంతో చేయబడి నవరత్నాలు పొదగబడి ఉంది. రత్నాలు నిండిన ముప్పై రెండు బొమ్మలు కల ముప్పై రెండు బంగారపు మెట్లు కలిగి ఉంది. దాని కాంతులు సూర్యకాంతితే ధిక్కరిస్తున్నాయి. సింహాసనాన్ని చూడగానే భోజరాజుకి ఆశ్చర్యము ఆనందము కూడా కలిగాయి. ఈ సింహాసనాన్ని ఏకకాలంలో ఏ రాజు అధిష్ఠించాడో, ఇది ఇక్కడ ఎందుకు పోల్చబడిందో, ఈ సింహాసనాన్ని చూస్తుంటే దీన్నెక్కినవాడు భోగభాగ్యాలను విశేషముగా కలగన కలిగినవాడు, భూమినంతటినీ ఏకాధిపత్యంగా ఏలినవాడు అయి ఉంటాడని అనిపిస్తుంది. ఇలాంటి సింహాసనం కల చోట మంచం వేయబట్ట చేతనే దానిపైన ఎక్కినప్పుడు బ్రాహ్మణుడికి ఉదార గుణాలు కలుగుతుండేవి. పాపం ఆ బ్రాహ్మణుడికి ఇది తెలియదు. నీతిమంతా, నువ్వు చెప్పినది నిజమైంది. ఈ సింహాసనం ఎవడో అత్యంత ప్రతిభావంతుడైన చక్రవర్తి కూర్చున్నది, కానీ సామాన్యునిది కాదు. భూమి లోపల పూడ్చబడి ఉన్న దాని మీద మంచం మీద కూర్చున్నంత మాత్రానే బ్రాహ్మణుడికి అంతటి ఉదారమైన గుణం కలిగిందంటే దీని ప్రభావం సాటిలేనిదనడానికి సందేహం లేదు. ఈ సింహాసనం మీద కూర్చుంటే కూర్చున్న వాడికి ఇంకా ఎన్ని సుగుణాలు కలుగుతాయో. ఇది మనకి లభించడం గొప్ప అదృష్టం. నీతిమంతా, దీన్ని నగరానికి తీసుకుని పోయి ఉపయోగించాలని నిశ్చయించుకుంటున్నాను అని అన్నాడు. దాన్ని తీయించి నిపుణులైన సేవకుల చేత మోయించుకొని దారానగరం తీసుకుపోయి తనకి రత్నసింహాసనం లభించినందుకు పట్నంలో వేడుకలు జరిపించి బ్రాహ్మణోత్తములను రప్పించి శుభముహూర్తం నిర్ణయ నిశ్చయింపజేసుకొని దాన్ని తన కొలువులో ప్రతిష్ఠించాడు. భోజరాజు ఆ సింహాసనం అధిష్ఠించాలనే ఆతృత పెరిగిపోసాగింది. అందుకు శుభలగ్నం పెట్టించాడు. ఆ వేళ ఉదయం మంగస్నా మంగళ స్నానాలు చేసి చక్కని కొత్త బట్టలు ధరించి బ్రాహ్మణుల ఆశీర్వాదాలు, మంగళ వాయిద్యాలు, భట్రాజుల సూత్రాలు, జనుల జయజయధ్వనులు మారుమోగిపోతుంటే భోజరాజు మహావైభవంగా సభలో ప్రవేశించాడు. బ్రాహ్మణులు చెప్పిన మంత్ర విధులు ఆచరించి ఆ దివ్యాసనాన్ని పూజించి ప్రదక్షిణలు నమస్కారాలు చేసి ముహూర్తకాలంలో ఆ సింహాసనాన్ని అధిరోహించడానికి మొదటి మెట్టు కుడికాలు పెట్టాడు. అంతే, ఆ సోపానం మీదున్న రత్న ప్రతిమ మానవ స్వరంలో మాట్లాడసాగింది. భోజరాజు ఎంతో ఆశ్చర్యంతో ఆ రత్నాల బొమ్మను చూస్తూ ఆ మాటలు వినసాగాడు.